నార్త్ రాజుపాల గ్రామంలోని కళాశాలల విద్యార్థులు గంజాయి మద్యానికి బానిసలవుతున్నారని నిన్న రాత్రి గుర్రాల కోటయ్య మీద నలుగురు వ్యక్తులు గంజాయి సేవించి కత్తులతో దాడికి దిగారు స్థానికులు అందులో జోక్యం చేసుకుని సర్దుబాటు చేసి పోలీసు వారికి సమాచారం అందించగా అందుబాటులో ఉన్న విడవలూరు ఎస్ఐ నరేష్ సంఘటన స్థలానికి వచ్చి వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఈ విషయమే డాక్టర్ జాలాది హరిప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు నేను నాగరాజు పన్నెండవ వార్డ్ నెంబర్ని నిన్న సాయంత్రం సునీల్ కాటా దగ్గర ఏడున్నర నుంచి ఎనిమిది మధ్యలో కేఫ్ చిన్న కేఫ్ నడుపుకుంటున్నాడు కోటయ్య వ్యక్తి ఆ కేఫ్ కాడ గంజాయి సేవించి నలుగురు వ్యక్తులు కత్తులు పట్టుకొని అతను మీదకి వచ్చాడు అతను ఇక్కడ గొడవ వేసుకునేది పక్కకు బాండి అన్న అన్నందుకే ఆ నలుగురు వ్యక్తులు అతను అతని మీదకి మారణాలు తీసుకొని పైకి వచ్చాడు అక్కడ సమయానికి ఉన్నారు కాబట్టి ఏది లోకల్ వాళ్ళు వాళ్ళు అడ్డం పడి చేశారు కాబట్టి అతను ప్రాణాన్ని కాపాడగలుగుతారు ఈ రాజు ఈ మధ్య గంజాయి సేవించి దౌర్జన్యాన్ని విపరీతంగా తిరుగుతుంది నిన్న రాత్రి మాకు ఎస్ఐ గారు వెంటనే స్పందించి వాళ్ళని చేశారు సహాయం చేశారు ఆయన అప్పుడు వర్క్ చేశారు ఇంకా ముందు ముందు జరిగితే ఇలాంటివి ఇలాంటి దౌర్జన్యాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి రాజుభవనంలో దౌర్జన్యం జరుగుతూ ఉన్నాయి ఈ దౌర్జన్యాలను పూర్తి అరిగట్టాలంటే గంజాయిని అరికట్టాలి ఈ గంజాయి అనేది రాజుభాలంలో కాదు బయట వాళ్ళు ఎక్కడ అడిగినా కానీ అడ్రస్ గంజాయి రాజుభవన్ మీకు బాగా దొరుకుతుంది కదా అనేది బయట ఉన్న నానుడి కాబట్టి శాంతి భద్రతలు లోపించాయి ఇది ఎస్పీ గారు ఎస్ఐ గారు లోకల్లో చేయాల్సింది అలాగే ఈ గంజాయి మీద పూర్తిగా నశించాలని నేను నిరాహ నిర్హు చేద్దాం మా మా అత్తుడైన ఈ సిద్ధారెడ్డి గారు వద్దు నేను గౌరవ ఎమ్మెల్యే గారితో వీళ్ళతో మాట్లాడి ఈ గంజాయి మీద రాజభవన్ లో చేస్తానని చెప్తున్నారు వీటి మీద ఈ గంజాయి మీద గంజాయి సేవించి ఇటువంటి కొట్లాట్లు ఈ పిల్లలు చేస్తున్నారు చిన్న చిన్న పిల్లలు భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు దీని మీద తగిన చెరువు తీసుకొని శాంతియుతంగా చేయాలని గౌరవ నిలైన ఎస్పీ గారికి డిఎస్పీ గారిని అలాగే కోవూరు సిఏ గారిని మేము కోరుతున్నాను అలాగే హిందీ వాళ్ళు వచ్చిన్నారు బయట నుంచి వచ్చిన్నారు ఈ కొడలూరు మండలంలో వీళ్ళు గంజాయి సేవిస్తున్నారు సేవించి ఇక్కడ గొడవలు చేసి రచ్చలు చేస్తున్నారు దీంతో విద్యార్థులు చదువు భవిష్యత్తు దూరమై వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీసుకుంటున్నారు కాబట్టి అధికారులు ఎస్పీ గారు డిఎస్పీ గారు కొడలూరు మండల సీఐ గారు ఎస్ఐ గారు వీళ్ళందరూ ఈ ఈ గంజాయి అనే దాని మీద ఉక్కుపాదం నుంచి పూర్తిగా ఈ గంజాయి అనే అనేది రాజుపాలంలో లేకుండా చేయాలని మా వినతి అలాగే మేము సోమవారం రోజున గౌరవనీల ఎంఏ ఎమ్మెల్యే గారికి మరి ఎంపీ గారికి వినత పత్రం ఇచ్చి ఈ గంజాయి మీద పూర్తిగా నాశనం చేయాలని ఇక్కడ గంజాయి కలిసినే ఉండకూడదని ఇటువంటి భయానక వ్యాపారస్తులను కానీ వీళ్ళని కానీ భయానికంగా చేయకూడదని నేనున్నాను ఇప్పుడు మన జరిగిందా వల్ల అతను అంగడ మూసుకొని ఉన్నాడు ఇటువంటివి మర మరలా మరలా చర్యలు తీసుకో మరలా మరలా రాకుండా చర్యలు తగు చర్యలు తీసుకుంటారని నేను వినమ్రంగా అందరం కోరుకుంటున్నాను